లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
అండ్ మారుతి ప్రభాస్ గారిది. అండ్
మారుతి ప్రభాస్ అంటే మిర్చి తర్వాత మళ్ళీ ప్రభాస్తో చేయటమా, అంతేనా?
అంతే.
మిర్చి తర్వాత మళ్ళీ ఏ సినిమాలో కనిపించాల ప్రభాస్ తోటి మీరు.
లేదు, చేయలేదు.
సో ఇన్నాళ్ళకి మళ్ళీ ఆల్మోస్ట్ ఎంత eight eight years nine years eight years.
లేదు. Eight years nine years.
So ఇలా మళ్ళీ స్క్రీన్ లాస్ట్ టైం ఎప్పుడు కలిసారు? ఈ షూట్లోనైనా కలవటం ప్రభాస్ని?
ఏదండి? లేదండి, నేను ఇప్పుడు రాధేశ్యామ్ షూటింగ్ అప్పుడే కదా, Four five years.
Okay, So ఈ మధ్య ఆయన మోకాళ్ళకి ఆపరేషన్ జరిగింది, సర్జరీకి. బాగుందా ఇప్పుడు? బాగున్నారు ఆయన ప్రభాస్ గారు?
బాగుంది, పర్ఫెక్ట్లా ఉంది. యా,
మీరు కూడా వెళ్ళొచ్చారుగా. అంత స్నేహం ఉండబట్టే ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఇటలీకి ప్రభాస్ గారి కోసమే అంటే ఉండలే ఉండలేకపోయారా?
అంతే కదా సార్. ఆయన అందరితో
చూడకుండా ఉండలేకపోయారా? ఎందుకని అట్లా?
మేము ఉండాలి కదా పక్కన.
మీరు ఒక్కరే వెళ్ళారా, ఇంకెవరైనా వెళ్ళారా?
నేను చాలామంది
ఓకే, ఒక గ్రూప్ వెళ్ళారు, ఫ్రెండ్సా? ఆ బ్యాచ్లో ఆ బ్యాచ్లో మీరు కూడా వెళ్ళారు.
అంటే ఉంటుంది, టీం ఉంటుంది, ఫ్రెండ్స్, స్టాఫ్ అందరూ ఒకటే.
ఇప్పుడు షూట్ చే స్టార్ట్ చేసేసారు అది?
ఇంకేం లేదు, ప్లానింగ్లు ఉన్నాయి. రిలీజ్ ఉంది కదా సలార్.
సో ఇప్పుడు అలా సాఫీగా ప్రశాంతంగా Prabhas Sreenu జీవితం నడిచిపోతూ ఉంది.
ఉంటుంది.
సో ఈ ఇరవై ఏళ్ళు చూసుకుంటే
మీ దయ వల్ల, మీ మీ ఆశీర్వాదం వల్ల
మా ఆశీర్వాదం అంటే ఏ ఉద్దేశంతో అన్నారు?
మీరు ఇంతసేపు ఇలా హ్యాపీగా మాట్లాడారంటే నేను అచీవ్ చేసినట్టే.
అదే అదే ఏమి అచీవ్ చేశారు మీరు?
అంతే కదా సార్, నెగిటివిటీ అనేది మన ఇద్దరి మధ్య అంత లేదు కదా.
లేదు, అదే
ఫస్ట్ ఆఫ్ ఆల్ పాజిటివ్గా, నా నెగిటివ్స్ కూడా పాజిటివ్గా మనం ఎంజాయ్ చేసుకోగలిగిన రోజే మనం హ్యాపీగా ఉన్నట్టు సార్. That's what నేను అనుకునేది.
ఏమన్నా గోల్స్ లాంటివి ఏమన్నా పెట్టుకున్నారా? అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
నేను షటిల్ ఆడతాను సార్, అందులో గోల్స్ ఉండవు. ఫుట్బాలు, హాకీ అట్లా ఉంటాయి గోల్స్.
మళ్ళీ ఇక్కడ తెరస్ Prabhas Sreenu వచ్చేసాడు.
మీకు డ్రీమ్ రోల్ ఏంటని అడుగుతారు. డ్రీమ్ నాకు డ్రీమే రాదు, రోలే ఉంటుంది.
అదే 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 పాప గురించి ఏమైనా కలలు కన్నారా? కలలు కంటున్నారా?
కన్నా అంటే పాపకి ఏం లేదు సార్. నాకు పాపకి చాలామంది పాప పుట్టిన తర్వాత నువ్వు తెంగరాసలేకు, ఆడపిల్ల పుట్టింది, డబ్బులు దాచుకో, రేపొద్దున్న ఇదే మంచి క్యారెక్టర్ చేసి డబ్బులన్నీ దాచుకుని ఆడపిల్లకి నువ్వు ఏదో ఒకటి చేయాలని. ఏం చేయను, ఇది నా దగ్గర ఉంటే అది దాంది, నేను బాగా సంపాదించి ఎంత ఉంటే అది దాందే. నా భార్యకి నాకు ఏం అక్కర్లే. ఒక చిన్న సైకిల్, మార్నింగ్ ఎంతో కొంత బ్యాంకులో వేసుకొని నెలకి ఇంత వస్తే దాంతో వండుకొని హాయిగా ఇద్దరం కలిసి ఆ మోతీనగర్ ఫ్లాట్లోనే ఉంటా. బ్రహ్మానందం గారిలాగా సంతానం లాగా అంతంత రెమ్యూనరేషన్ నాకు ఇచ్చినా నేను అక్కడే ఉంటా.
ఓకే. సో ఇప్పుడు కొంచెం తక్కువ ఇస్తున్నారు, ఇప్పుడు అదే అదే అంటే ప్రస్తుతానికి కొంచెం తక్కువనే కదా!
ఇచ్చినా అన్నాను సార్, ఇచ్చినా ఇచ్చినా అంటే ఇది నాకు చాలని, ఇచ్చినా కూడా ఇక్కడే ఉంటా
ఆ! చాలా అదే. ఆ! అంటే మీ ప్రమేయం లేకుండా మీ సంపాదన ఎంత అయినా గాని అలాగే ఉంటారని చెప్తున్నారు సింపుల్‌గా.
అంతే.
సింప్లిసిటీ ఇష్టం మీకు బేసికల్‌గా.
ఎస్, అలాగని మనం ఏమీ లేకుండా మన నీడ్స్ లేకుండా ఉండడం నాకు కూడా అది నాకు కాదు. నేను కావాల్సినట్టు మా వైఫ్ is working, తన వర్కింగ్ చేస్తుంది.
సౌకర్యంగా
ఇప్పుడు నాకు లేనప్పుడు she can do handle the family, అది ప్రాబ్లం లేదు.
అంటే సెపరేట్‌గా ఉంటదా? తను ఇంట్లో నుంచే వర్క్ చేస్తదా అది న్యూట్రి
ఆఫీస్ ఆఫీస్కి వెళ్తారు, చిల్డ్రన్స్ హాస్పిటల్ వర్క్ చేస్తారు.
వర్క్ చేస్తున్నారా? Okay. హ్మ్.
She a doctor, nutritionist. ఇప్పుడు చైల్డ్ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకో, నాకు హాస్పిటల్ నుంచి వచ్చే న్యూట్రిషనిస్ట్ కన్సల్టెన్సీ అంతా she will take care of. పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ షుగర్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు వాళ్ళకి వీళ్ళకి.
సో, పాపకేం ఇబ్బంది లేదు.
పాపకి ఏం ఇబ్బంది లేదు, బాబుకి అసలు ఇబ్బంది లేదు,
<laughs> సో, క్యూట్ ఫ్యామిలీ మొత్తానికి మీది. హ్మ్. అట్లా క్యూట్ లైఫ్‌ని లీడ్ చేస్తూ హ్మ్.
అంతే.
వెళ్ళి వెళ్ళటమే హ్యాపీగా అలా గడపడమే ఇష్టం నీకు.
ఉన్న ఉన్నంత వరకు ఉన్నట్టుంటే చాలు సార్.
చాలు చాలు. Thank you so much Srinu గారు. చాలా విషయాలు స చాలా సరదా సరదాగా <laughs> టైమే తెలియని విధంగా ఆహ్, గడిచిపోయింది మనకి.
<laughs>
సో, చాలా విషయాలు అట్లా లైటర్ వీన్‌లో పంచుకున్నందుకు మీ గురించి కొన్ని కొన్ని తెలుసు.
యా, అండ్ మీ ఇంట్రెస్ట్ కూడా నేను చూశాను. అంటే ఎక్కడ కూడా వేరే టాపిక్స్లోకి వెళ్ళకుండా ఇంటెన్స్ ఇంటెన్స్ అనేది ఎవరి మీద పెట్టాలో వాళ్ళ మీద వరకు ఆ ఎపిసోడ్ వరకు నేను చూస్తాను.
ఓకే.
చాలామంది ఏంటంటే దీని ఇంటర్లింక్స్ దాని ఇంటర్లింక్స్ అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి మీరు ఆయన కోసం ఏమనుకుంటున్నారు, మీరు ఈరి కోసం ఏమనుకుంటున్నారు, ఇలా అనుకున్నాడు మీకోసం అని మళ్ళీ వేరే ఎక్స్టెన్షన్, అది లేదు మీ దగ్గర. అందుకే నేను పర్టికులర్గా మనసిప్పి మాట్లాడగలిగాను
Thank you. Thanks for your compliment.
sir. అద్దం బట్టే కదా మన ఫేస్ ఉంటుంది, కాదు ఫేస్ బట్టి మనం
అవును. అదే కదా! ఆ! ఎట్లైనా అదే. ఎట్లైనా అదే. ఏదైనా అదే కనప కనిపిస్తది.
అదే. Yes, thank you sir,
Thank you so much. ప్రేక్షకులు కూడా మంచి మీ ఇంటర్వ్యూ అనేది మంచి వినోదాన్ని ఇచ్చి ఉంటుందని నేను ఆశిస్తాను.
thank you.
Prabhas, Anushka సంబంధించి మనకి చాలా చాలా కథలు తెలుసు. ఈ ఈ మధ్య ఫ్యాన్స్ అనేవాళ్ళు వాళ్ళిద్దరికి పిల్లలు కూడా పుట్టినట్టుగా క్రియేట్ చేసేసి గ్రాఫిక్స్ తోటి ఇవన్నీ సర్క్యులేట్ చేయటం, ఇవి చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంటుంది?
మీడియా పెరిగిపోయింది.
హ్మ్. అది చూసే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే
తులసి నాకు తులసి నాకు తల్లి లాంటిది, నాకు రాశారు. నేను మీతో ఈ గోడు వినిపించుకోవాలా సార్, ఇలా రాశారు సార్, నేను మీకు ఇంటర్వ్యూ చేయాలా మా ఇంట్లో పిలిచి, ఇలా నా మనోభావాలు దెబ్బతిన్నాయి, నా ఇంట్లో నా ఫ్యామిలీతో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఆవిడకో ఫ్యామిలీ ఉంది.
యాక్చువల్‌గా ఆమె మిమ్మల్ని హెచ్చరించారనుకుంటా కదా! ఇట్లా వస్తుంది చూడు ప్ర సీన్ అని ఏదో అన్నట్టున్నారు.
ఆవిడ నా మెసేజ్ పెట్టారు, ఇట్లాంటివి వస్తాయి మీడియాలో చాలా వస్తాయి, first of all you should tell the fact of this to your wife.
అంటే మీరు కలిసి ఇంటర్వ్యూలు ఇవ్వటం జరిగింది.
అది జరిగింది యాక్చువల్గా ప్రమోషన్ కోసం ఇచ్చిన ఇంటర్వ్యూ.
ప్రమోషన్ కోసం.
అది మా పాపం వాళ్ళకి మరి టీఆర్పీ రేట్లు లేవో లేకపోతే ముందు రావాల్సింది నాలుగు వీకుల తర్వాత వచ్చింది. ఆ తర్వాత మన అల్లు శిరీష్ గారి సినిమా ప్రమోషన్స్లో ఒక వీక్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకో అనుకోని ప్రయాణం ఒక సినిమా కోసం వచ్చిన ఇంటర్వ్యూ అది అలీ గారితో.
అనుకోని
నెక్స్ట్ వీక్ రిలీ టెలికాస్ట్ అవ్వాల్సింది అవ్వాల, అలా త్రీ ఫోర్ వీక్స్ తర్వాత టెలికాస్ట్ అయింది.
ఓకే. అంటే almost one month
సో it అదేదో మా ఇద్దరు పర్సనల్ ఇంటర్వ్యూ లాగా ఇటు ఇటు అది క్రియేట్ అయింది.
ఇన్ టైం రాకపోవటం వల్ల జరిగినటువంటి.
ఇన్ టైం రాజేంద్ర ప్రసాద్ గారు ఉండాలా, నేను ఉండాలా, ఆవిడ ఉండాలా, ఇంకొక యాక్టర్ ఉండాలా, నలుగురు ప్లాన్ చేశారు. ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు డేట్ లేదు, ఎవరు లేరు, డైరెక్టర్ ప్రొడ్యూసర్
నరేష్ గారు కూడా ఒక కీ రోల్ కదా.
డైరెక్టర్ మన ఈయన గారు ఉన్నారు కదా, నరసింహరాజు గారు, ఆయన ఆయన చేయాలి, అది లేదు, అది కుదరలేదు.
నరసింహరాజు గారు వాళ్ళు. అవును.
సరే నా దగ్గరికి వచ్చేసరికి ఇంకా అలీ గారు ఫో చెప్పి పాపం ప్రొడ్యూసరు ప్రమోట్ చేయాలి కదా సినిమాకి, తులసి నువ్వేనా రండి మాట్లాడండి సినిమా గురించి, ప్రమోట్ అవుతుంది. సో దానికి వచ్చిన effect it's convert to personal things. ఎవరు బ్లేమ్ చేస్తాం, ఏం చేస్తాం,
అంటే సమయం బట్టి ఇన్ టైం జరగాల్సిన జరగకపోయినా కూడా లేట్ అయినా కూడా కొన్ని ఇలాంటి
ఇవి మనం ఫేస్ చేయాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఏంటంటే we should face it and now don't bother about all.
తెలుసు కాబట్టి విజయ్ విజయ్ గారికి తెలుసు కాబట్టి
నిజంగా మీకు నిజంగా మీకు దూషిస్తే మీరు నాకు స్ట్రైట్గా అడగొచ్చు సార్. థర్డ్ పర్సన్ వచ్చి మేబీ మీకు ఇలాగ అన్నాడంటే మీ మనసులో ఇలాగ అన్నాడు కాబట్టి మూర్తి గారిని అవహేళన చేస్తున్నాడు శ్రీనివాస్ అనేవారు, మళ్ళీ ఇది మీకు ఇవన్నీ వేస్ట్ కదా. ఏదంటే
యాక్చువల్గా మీకు ఇది దీనివల్ల మీరేం పెద్దగా డిస్టర్బ్ అయింది లేదు నాకు తెలిసి.
నేను అస్సలు అవును
మీరు బాగా నవ్వుకున్న గాసిప్స్ ఏదైతే ఉందో ఇదే అనుకుంటా నేను, అంతే కదా?
అంతే. నాకు నాకు నాకేమో ఫార్టీ ఫైవ్ ఇయర్స్, ఆవిడకేమో ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్. అప్పుడు అప్పటికి నేను ఫిఫ్టీ. ఇన్ఫర్మేషన్ కూడా కరెక్ట్ కాదు. రాశాడు పాప మాది ఏదో ఎవరి బాధలు వాళ్ళకి ఉంటాయి. ఇప్పుడు ఒకళ్ళు ఊర్లోకి వెళ్తాను, నీ యాక్టింగ్ చాలా బాగుంది అంటాడు, ఆ ఈడొక యాక్టర్ అంటాడు ఇంకోడే, ఇది తీసుకో అది తీసుకో హ్యాపీ, నీ పని ఏంది షూటింగ్ చేయడానికి వచ్చాం, వాళ్ళని పట్టించుకుంటాం.
అదే అదే. సో మీకంటే నాకు తెలిసి ఆమె కొంచెం ఇంకా ఎఫెక్ట్ అయి ఉండాలి.
గారు ఆవిడ జీవితం చదివింది. And moreover she Shirdi Saibaba మహాభక్తురాలు ఆవిడ. అసలు ఇంకా మాకే ఇంకా చిరాకు, అమ్మ తల్లి నమస్కారం అమ్మ, నువ్వు ఇప్పుడు లక్ష్మీవారం పోటీ ఈవిడ దగ్గరికి వచ్చి చచ్చిపోతామని చెప్పన్న దీంట్లో ఉంటాం. వాళ్ళకి మనకి ఇంక ఏదేదో ఇంకంటే ఇంకేం చేస్తాం.
సో ఇప్పుడు అలా అంటే ఫ్యాన్స్ ఏమవుతున్నారంటే అలా సాటిస్ఫై అవుతున్నారు, వీళ్ళిద్దరికి పెళ్లి చేసేసి
సాటిస్ఫై అవుతున్నారు మీరు ఎలా చెప్పేస్తారు.
పిల్లలు కూడా పుట్టించి వాళ్ళకి గ్రాఫిక్స్.
ఇప్పుడు నా ఇప్పుడు మేము చిన్నప్పుడు ఎలాగుండేవాళ్ళం, మాకు మేము చిరంజీవి గారి ఫ్యాన్స్. ఇప్పుడు ఇంకా అప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ ఇంకా రాదా, ఎస్ చిరంజీవి గారు రాదా అది అని అనుకుంటాం తప్ప చిరంజీవి గారు రాదా వాళ్ళ రిలేషన్ ఏంటి అదే అనేది ఈరోజు ఒక విధంగా మీ మీడియా వల్లే వాళ్ళ ఇంటికి వీళ్ళు వెళ్తున్నారు, వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కలుస్తున్నారు, వాళ్ళు రిలేషన్ పెట్టుకుంటున్నారు, ఇలాగే ఇలాగనేది ఇప్పుడు తెలుస్తుంది.
అదే
అప్పుడు మనకు తెలియదు కదా.
We don't know.
అప్పుడు అప్పుడు ఎలా ఉండేదంటే సెట్స్‌లో ఒకవేళ సీన్ అయిపోయిన తర్వాత పొరపాటున వీళ్ళు ఒకచోట కూర్చొని హీరో, హీరోయిన్‌లో ఒక ఆడ, మగ ఆర్టిస్ట్‌లు గాని కూర్చొని మాట్లాడితే ఇద్దరి మధ్య ఏదో ఉందని చెప్పి రాసేసే టాబ్లెట్స్ ఆ రోజుల్లో ఉండేవి. అలా వచ్చేసేది.
ఓకే,
ఇప్పుడు మీడియా వచ్చిన తర్వాత ఇది ఇప్పుడు రిలేషన్‌షిప్స్ అనేవి ఫ్రెండ్‌షిప్పు ఇద్దరి మధ్య ఫ్రె ఫ్రెండ్‌షిప్ ఉంది.
అదే అంటున్నాను. ఎస్,
కామన్ అయిపోయింది కదా! ఇప్పుడు హీరో, హీరోయిన్‌లు క్లోజ్‌గా ఉండటం అనేది, మాట్లాడుకోవటం అనేది.
అసలు ఎవరు ఎవరు ఏంటి అనేది తెలిసింది సార్. ఇప్పుడు బేసికల్గా మనం ఒక అపోహలో ఉంటాం, ఇదేంటి అదేంటి. ఇప్పుడు తిరుపతి దర్శనం కానీ, ఇప్పుడు అవి కానీ, కొన్ని కొన్ని నాకు తెలిసిన జీవిత సత్యాలు ఏంటంటే, ఇవన్నీ ఎందుకు అక్కడికి వెళ్తేనే పుణ్యమా? శక్తిపీఠాల దగ్గరికి వెళ్ళకపోతే ఇంట్లో మనం పెట్టుకున్న దేవుడు శక్తిపీఠం కాదా? అక్కడికి వెళ్ళిన తర్వాత బాబో జరుగు జరుగు బాబో జరుగు బాబో బాబో జరుగు అని ఇసురు ఇసురు కొట్టేస్తుంటే ఇంత బాధపడి తోసుకొని వెళ్ళి ఆ దేవుడికి అలా చూసేసి సెకండ్స్లో దీనివల్ల వచ్చేది ఏంటి రానిది ఏంటి అనేది అక్కడ జరుగుతున్న ఇష్యూస్ ఇష్యూస్ అన్నీ కళ్ళకు చూసి, మన అయ్యప్ప స్వామి దర్శనం వెళ్ళిన తర్వాత అయ్యప్పని కర్రలు పెట్టుకొని పేలు పేలు కొట్టు కొట్టు వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ని డైరెక్ట్గా చూస్తూ మనకు రియలైజేషన్ రాదా?
సెకన్‌లో మళ్ళీ. సెకండ్ సేపే. ఆ!
అది మీ వల్ల వస్తుందండి. Because you are showing everything everything క్లియర్గా.
చూపించబాటు.
ఎవరో చెప్తే మనం విమర్శిస్తాం, మూర్తి గారు మీరు దేవుడు అంటే మరీ అవహేళన చేయకండి, అయ్యప్పలు ఎందుకు కొడతారు అని అంటాను. నా కళ్ళ ముందు జరిగితే ఏం చేస్తాను? మీరు లైవ్ చూపిస్తే.
అంతే కదా!
అది ఈరోజు క్లియర్గా జనాలకు అర్థమవుతుంది ఏంటంటే, మీరు మీడియా వాళ్ళు అలా లైవ్ చూపించడం వలన చాలా విషయాలు ప్రస్ఫుటంగా తెలుస్తున్నాయి.
తెలుస్తున్నాయి.